నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. స్మోక్ అటాక్పై డిబేట్ పార్లమెంట్లో హీట్ పెంచేస్తుంది. ఈ ఇష్యూలో ఇప్పటి వరకు నూట నలభై ఒక్క మంది ఎంపీలు సస్పెండ్ అయ్యారు. సోమవారం వరకు డెబ్బై తొమ్మిది మందిని సస్పెండ్ చేస్తే మంగళవారం ఒక్కరోజే నలభై తొమ్మిది మందిపై వేటు పడింది. లోక్సభలో తొంభై ఐదు మంది, రాజ్యసభలో నలభై ఆరు మంది సస్పెండ్ అయ్యారు. డిసెంబర్ పదమూడున పార్లమెంట్పై అటాక్ జరిగిన వ్యవహారంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన చేయాల్సిందేనని అపోజిషన్ డిమాండ్ చేస్తూ వస్తోంది. కానీ ప్రభుత్వం మాత్రం ఆందోళన చేస్తున్న ఎంపీలను రోజువారీగా సస్పెండ్ చేస్తోంది. లోక్సభలో స్పీకర్ ఆదేశాలను ధిక్కరించారన్న కారణంతో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి విపక్ష ఎంపీల సస్పెన్షన్కు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. సస్పెండ్ అయిన వారిలో ఫారూఖ్ అబ్దుల్లా, శశిధరూర్, కార్తీ చిదంబరం, సుప్రియా సూలే ఉన్నారు. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో ఓడిపోవడాన్ని జీర్ణించుకోలేకే విపక్షాలు ఇలా గొడవ చేస్తున్నాయని జోషి కమెంట్ చేశారు.